హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడో వార్డులో ఈరోజు వాసుపల్లి గణేష్ కుమార్ సమక్షంలో బూర్లు చిన్న ఈరోజు ఒక రెండు వందల మంది పైగా కార్యకర్తల్ని పార్టీలోకి జాయిన్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు నీలమ్మ అమ్మవారిని దర్శించుకునే అనంతరం ర్యాలీగా ముప్పై మూడో వార్డులోకి రావడం జరిగింది. బూర్లు చిన్న ఇంటి దగ్గర ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడో వార్డులో ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అనంతరం వాళ్ళు మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఏం మాట్లాడారు అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
గారు, మన ఎమ్మెల్యే గారు మన పిల్లగానే ఎంత చిన్న సరే వస్తాం రా అనేసి రావడం నాకు చాలా అదృష్టం ఉంది. అలాగే నేను పిల్లగానే నా అన్నదమ్ములు, నా అప్పచెల్లి అందరూ ఇక్కడికి వచ్చారు. మన కర్తవ్యం ఏంటంటే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని గెలిపించుకొని, వాసుపల్లి గణేష్ కుమార్ గారిని గెలిపించుకొని మూడోసారి ఆయన మినిస్టర్ అవ్వాలని నా కోరిక. మా ఇంట్లో దుర్గమ్మ ఉంది, నేను దుర్గమ్మ మీద ఒట్టే చెప్తున్నాను, నీట్గా నిజాయితీగా పనిచేసి వాటిలో ప్రతి ఓటు వేస్తానని కోరుకుంటున్నాను నేను. జై జగన్, జై జై జగన్, జై వాసుపల్లి.
సారే ఇంతటి మహోన్నతమైన కార్యక్రమానికి విచ్చేశారు. అలానే బోరు చిన్న గారు, మన వార్డ్ ప్రెసిడెంట్ గారు రాము గారు, ఇతర నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా యువత, యువతలోనే ఉంది మీ.
కుమార్ గారు మన ముప్పై మూడో వార్డులోకి వచ్చారు. ఊరిల్ చిన్న గారు జనసేన టీడీపీ యువతని జాయిన్ చేయించడానికి ఎమ్మెల్యే గారిని మన ముందు పిలిచారు. మీరందరూ చాలా కష్టపడి పనిచేయాలి. ఏ ఫీలింగ్స్ పెట్టుకోకుండా అందరూ బౌలింగ్ బూత్లోను ఆ రోజు ఉండి మనం ఓటు వేయాల్సిన బాధ్యత మన వార్డు నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని అందరినీ కోరుతున్నాను. యువతని మీరందరూ కలిపి ఊరి చిన్న గారికి సహకరించి, నాకు సహకరించి ఆ రోజుని మనందరం పోలింగ్ బూత్లో ఉండి ప్రతి ఒక్కరికి వివరించి చెప్పి ఎమ్మెల్యే గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. ముసలి వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి పోలింగ్ బూత్ తీసుకొచ్చి మనం ఓటు వేయించవలసిన బాధ్యత యూత్ మీద ఉంది. మనందరం కష్టపడి పనిచేద్దాం. అలాగే పచ్చపల్లి రాము గారు, ఆయన వర్క్ మనకు తెలుసు అందరికీ, మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
కూడా మీకు కూడా సహకారం చేస్తానని నేను ఈ యొక్క సభ ద్వారా తెలియపరుస్తున్నాను. వాసుపల్లి గణేష్ కుమార్ గారికి అత్యధిక మెజార్టీ మన వార్డు నుంచి తీసుకొచ్చి మనందరూ కూడా మంచి నిర్ణయాన్ని కట్టుబడి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వాసుపల్లి గారి సమక్షంలో ఇతర పార్టీ నుంచి వచ్చిన అందరికీ కూడా కండువా వేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, మన వాసుపల్లి గణేష్ కుమార్ గారికి అందరికీ కూడా మీరు కలిసికట్టుగా పనిచేసి ముందుకు తీసుకెళ్లి సార్ మినిస్టర్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మా అధ్యక్షులు ఈ ముప్పై వార్డు ముప్పై మూడవ వార్డు శ్రీ రమేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మాజీ కార్పొరేటర్ గారు పత్రిపల్లి రాము గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఈ జన సైనికుల్ని తర్వాత తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చి జాయిన్ చేసినటువంటి ఊరికి చిన్న వారు కూడా, వారి మిస్సెస్కి కూడా ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా తమ్ముడు లక్ష్మణ్ గారు గ్రేట్ లీడర్, మదర్ తెరీసా వంటి లీడర్షిప్ ఉంది అతనిలో. ప్రజల సేవలోనే లీడర్షిప్ ఉందని చెప్పేసి నిరూపించినటువంటి లక్ష్మణ్ అన్నమాట. చూసిన వెంటనే అతని వినయానికే ఎవరైనా సరే పడిపోతారు, అటువంటి మంచి లీడరు. నేనైతే అతని ఫ్యాన్ అయిపోయాను నేనైతే మొదటి చూపుకే. తర్వాత ఇచ్చేసినటువంటి ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచి మీ అందరూ కూడా ఈ ఊరికి వచ్చిన వారి నాయకత్వం మీద నమ్మకం ఉంచి ఈరోజు మీరు ఈ వైఎస్ఆర్సీపీల పార్టీలో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీ ముఖ్యంగా మీ కుటుంబ